Gambhir బాబాయ్ ఫస్ట్ స్క్వాడ్లకి వెళ్ళి రిషబ్ పంత్ రూల్డ్ అవుట్ అయ్యిండు. నన్ను తీసుకుంటారు కావచ్చు అనుకున్నా, కానీ ధ్రువ్ జూరెల్ని తీసుకున్నారు. సరే పోనీ. మళ్ళా నిన్న వాషింగ్టన్ సుందర్ రూల్డ్ అవుట్ అయ్యిండు. అప్పుడైనా నన్ను తీసుకుంటారు కావచ్చు అనుకుంటే అసలు ఎవ్వరు ఊహించని విధంగా ఆయుష్ బదోనిని తీసుకున్నారు. నేను చేసిన తప్పేంది? సౌత్ ఆఫ్రికా సిరీస్లో సెంచరీ కొట్టుడేనా? గైక్వాడ్ బ్రో, నువ్వన్న సౌత్ ఆఫ్రికా సిరీస్లో ఒక్క సెంచరీ మాత్రమే కొట్టినవు, కానీ నేను ప్రస్తుతం జరుగుతున్న విజయ్ హజారే ట్రోఫీలా ఏడు వందల రన్స్ కొట్టిన, అలా నాలుగు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలు. మరి నా బాధ ఎవరికి చెప్పుకోవాలి? అరే తమ్ముళ్ళు, స్క్వాడ్ సెలెక్ట్ చేసుడు, రిప్లేస్మెంట్ ప్లేయర్లను సెలెక్ట్ చేసుడు నా చేతులు ఉండదువే. సెలెక్టర్లు సెలెక్ట్ చేస్తారు, వాళ్ళు సెలెక్ట్ చేసిన ప్లేయర్లకు కోచింగ్ ఇచ్చుడే నా పని. అది కాదు గంభీర్ బాబాయ్, డొమెస్టిక్ క్రికెట్లో ఇంటర్నేషనల్ క్రికెట్లో ఫామ్లో ఉన్న ప్లేయర్స్ ఎంతో మంది ఉండంగా ఆయుష్ బదోనినే తీసుకోవాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? మాకీ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని ఆలోచించండి. అయినా నెక్స్ట్ మ్యాచ్లో బదోని ఆడే విధానం చూసినాక మీకే అర్థమవుతుంది. అంటే స్క్వాడ్లకు సెలెక్ట్ చేసుడే కాకుండా నెక్స్ట్ మ్యాచ్లో డైరెక్ట్ ప్లేయింగ్ లెవెల్లో కూడా తీసుకుంటారు అన్నట్టే. అసలు మీ బాధ ఏంది పాడికలు బ్రో, నాకు అర్థమైతే లేదు. మిమ్మల్ని తీసుకోనందుక, నన్ను తీసుకున్నందుక? నువ్వున్న గైక్వాడు కేవలం బ్యాటింగ్ మాత్రమే చేస్తారు. ఇక్కడ ఇంజూరీ అయింది ఎవరు? వాషింగ్టన్ సుందరు. కాబట్టి ఆయన ప్లేస్లో నాలాంటి ఇంకొక ఆల్రౌండర్ని తీసుకున్నారు. అలా తప్పేమున్నది? ఆల్రెడీ స్క్వాడ్లో ఉన్న నన్ను ఉపయోగించుకుంటలేరు, కానీ నిన్న ఆల్రౌండర్ అని తీసుకొచ్చిల్లు. చూద్దాం ఏం చేస్తారో. చెప్తా, మీ అందరికి ఒక్క బ్యాట్తోనే కాదు బాల్తో కూడా సమాధానం చెప్తా. ఆయుష్ బదోని ఆట ఎట్లుంటుందో అందరికీ చూపిత్తా. గిల్లు బ్రో, నువ్వు కెప్టెన్ అయినప్పటి నుండి చూస్తానా, నన్ను ప్లేయింగ్ లెవెల్లోకి అసలే తీసుకుంటలేవు. ఎందుకు? గా ప్రసిద్ధ్ కృష్ణ, మొహమ్మద్ సిరాజు ఇద్దరు మీ టీం వల్లనే కదా. నువ్వేమన్నా ఆస్ట్రేలియాకి ఆడుతున్నావా? నువ్వు కూడా మన టీమే కదా. గవ్వే అద్దు కెప్టెను. నేను అనేది మీ అందరు గుజరాత్ టైటాన్స్ టీం వల్లనే కదా అనుకున్నా. అటు తిరిగి ఇటు తిరిగి మీరు గుజరాత్ టైటాన్స్ దగ్గరకు వస్తారనే అనుకున్నా. నాకు గుజరాత్ టైటాన్స్ మీదనే అంత ప్రేమ ఉంటే మా వాషింగ్టన్ సుందర్ ఇంజురీ అయితే గ్లెన్ ఫిలిప్స్ని రిప్లేస్మెంట్గా తెచ్చుకోకపోతున్నా? ఎందుకని వేరే టీంలో ఉన్న ఆయుష్ బదోనిని పట్టుకొచ్చినాం? బ్రో, నేను మీ గుజరాత్ టైటాన్స్ ప్లేయర్నే కావచ్చు, కానీ ప్రస్తుతం న్యూజిలాండ్ ప్లేయర్ని. ఏ అట్లా కాదు హర్షదీపు, హర్షిత్ రాణా, మొహమ్మద్ సిరాజు వీళ్ళిద్దరు న్యూ బాల్తో బౌలింగ్ చేసేటోళ్ళేనా? నువ్వు కూడా న్యూ బాల్తోనే బౌలింగ్ ఎత్తావు. ప్రసిద్ధ్ కృష్ణ అయితే మిడిల్ ఓవర్లలో కూడా బౌలింగ్ ఎత్తాడు కాబట్టి ఆయనను తీసుకోవాల్సి వచ్చింది. గంతే, సిచ్యువేషన్ అర్థం చేసుకో. అదే హర్షిత్ రాణా, మొహమ్మద్ సిరాజ్ లోపల ఉన్నదేంటిది, నా లోపల లేనిదేంటిది? మీ లోపల ఉన్నదేంటిదో నా లోపల లేనిదేంటిదో నేను ఫస్ట్ మ్యాచ్లనే చూపించిన. నేను కనుక ఇరవై తొమ్మిది రన్లు కొట్టకపోయినా, ఓపెనర్లు ఇద్దరిని అవుట్ చేయకపోయినా మనం ఫస్ట్ మ్యాచ్ గెలవకనే పోతుండే. ఏమంటావు గంభీర్ బాబాయ్? హర్షదీపు, నువ్వంటే టీ ట్వంటీలలో కూడా ఆడతావు. పాపం సిరాజ్ తమ్ముడు టీ ట్వంటీలలో ఆడతాడా? ఓపిక పట్టు, ఒకరి తర్వాత ఒకరు ఇంజురీ అవుతారు. ఎవరన్నా ఇంజురీ అయితే నీకు ఛాన్స్ దొరుకుతుంది. జడేజా అన్న ఏమైంది? ఎప్పుడు వైలెంట్ ఉండేటోనివి ఫస్ట్ మ్యాచ్లో బ్యాట్తోని బాల్తోని సైలెంట్గా ఉన్నావు. రాహుల్ అన్న కంటే ముందు బ్యాటింగ్ పంపించినాం కదా నిన్ను.
ఫస్ట్ మ్యాచ్ కాబట్టి లైట్ తీసుకున్నా. సెకండ్ మ్యాచ్లో మన ఇద్దరిని అవుట్ చేసింది కైల్ జేమిసనే. తమ్ముడు మన ఇద్దరిని ఎట్లా అవుట్ చేయాలనో టార్గెట్ చేసుకొని మంచిగా ప్లాన్ చేసుకొని వచ్చినట్టున్నాడు. ఈ మ్యాచ్లో మన ఇద్దరం ఎవరికి అవుట్ అయినా మంచిదే కానీ గా కైల్ జేమిసన్కి మాత్రం అవుట్ కావద్దు. నువ్వైనా లాస్ట్ మ్యాచ్లో తొంభై రన్లు కొట్టినావు కోహ్లీ, నేను ఇరవై రన్ల కాడనే అవుట్ అయినా. ఈసారి జేమిసన్ తమ్మునికి ఎట్లా సుక్కలు చూపిస్తానో చూడు. ఫస్ట్ మ్యాచ్లో ఏం జరిగిందో సెకండ్ మ్యాచ్లో కూడా అదే రిపీట్ అవుతుంది. మళ్ళీ మీ ఇద్దరిని అవుట్ చేయబోయేది నేనే. Very good very good Jamieson bro. మన టీంలో మ్యాట్ హెన్రీ, ట్రెంట్ బోల్ట్ లాంటి మెయిన్ బౌలర్లు లేని టైంలో ఇండియాని వణికిస్తున్నావు. Very good. నా పని నేను చేస్తాను కానీ నీ పనే నువ్వు చక్కగా చేత్తలేవు. కెప్టెన్ అంటే ఉట్టి కెప్టెన్సీ చేసుడే కాదు, బ్యాటింగ్ కూడా చేయాలి. అరే చేత్త జేమిసన్ బ్రో, ఒక్క మ్యాచ్లో ఫెయిల్ అయినంత మాత్రాన ప్రతి మ్యాచ్లో ఫెయిల్ అవుతానా? నెక్స్ట్ రెండు మ్యాచ్లు గెలిచేది మనమే, సిరీస్ కూడా మనదే. మిచెల్ బ్రో, ప్రతిసారి ఇండియా మీద మ్యాచ్ అనగానే ఖచ్చితంగా హాఫ్ సెంచరీ కొడుతావు. అసలు నీ సీక్రెట్ ఏందో నాకు కూడా చెప్పరాదు. ఏ సీక్రెట్ ఏమున్నది ఫిలిప్స్? నా ఎక్స్పీరియన్స్ మొత్తం ఉపయోగించి తొందరపడకుండా సింగిల్లు తీసి దొరికిన బాల్ని బౌండరీలు కొట్టుకుంటూ ఆడతా గంతే. మిచెల్ బ్రో, ఈసారి నేను కూడా నీ లెక్కనే ఆడి ఖచ్చితంగా రన్స్ కొడతా. కొట్టాలా మరి? ఈ మ్యాచ్లో కూడా మీరు రన్స్ కొట్టకపోతే వాటిదే అవుతుంది కథ. ధోని భాయ్, నువ్వు ఒకటి గమనించినావా? మనం Rachin Ravindra, Devon Conway, Daryl Mitchell లాంటి న్యూజిలాండ్ ప్లేయర్లను వదిలేసినా కానీ మళ్ళా మన బౌలింగ్లో Zed Foulkes, Matt Henry New Zealand బౌలర్లనే తీసుకున్నాం. అదే తమ్ముడు మ్యాజిక్. పోయినసారి మనం న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లను నమ్ముకొని మోసపోయినాం, ఈసారి బౌలర్లను నమ్ముకొని మోసపోదామా? ఐపీఎల్ చరిత్రలో బౌలర్ల కంటే బ్యాట్స్మెన్లే ఎక్కువసార్లు మోసం చేసిళ్ళు. ఈసారి ఖచ్చితంగా మనల్ని న్యూజిలాండ్ బౌలర్లు గెలిపిస్తారు, నువ్వు టెన్షన్ పడకు. నువ్వు ఆ మాత్రం నమ్మకం ఇస్తే చాలన్నా చెలరేగిపోవుడే. అది కాదువే వార్నరు, మంచిగా బిగ్ బ్యాష్ లీగ్ ఆడుకుంటాళ్ళు. మిమ్మల్ని ఎవరు చెప్పు గా బాబర్ ఆజం, మొహమ్మద్ రిజ్వాన్ని తీసుకోమన్నది. ఏం చేస్తాం కోహ్లీ బ్రో, మరి మీరు ఎట్లయినా ఆడరు. కనీసంగా పాకిస్తాన్ ప్లేయర్లనన్నా తీసుకుంటే వ్యూవర్షిప్ కొద్దిగా పెరుగుతుంది కావచ్చు అనుకున్నాం. కానీ వాళ్ళిద్దరూ మెల్బోర్న్ రెనిగేట్, సిడ్నీ సిక్సర్స్ టీంని మొగ్గ గుడపడానికే వచ్చిళ్ళు. ఏం మాట్లాడుతున్నావు భయ్యా? బిగ్ బ్యాష్ లీగ్ చరిత్రలోనే మోస్ట్ ఎక్స్పెన్సివ్ ప్లేయర్ని నేను. నా దగ్గర టాలెంట్ లేనిదే తీసుకున్నారా? టాలెంటా? నీ టాలెంట్ దగ్గరుండి చూసిన బాబరు, మొన్నటిదాకా యాషెస్ సిరీస్ ఆడొచ్చిన నేనే నీతో ఒక రెండు మూడు ఓవర్లు ఓపెనింగ్ చేయగానే మైండ్ బ్లాక్ అయింది. టెస్ట్ మ్యాచ్లలో కూడా నీ అంత టెస్ట్ ఎవరు ఆడరు. ఏమైంది స్మిత్ భయ్యా? వర్షం పడి మ్యాచ్ ఆగిపోయింది, లేకుంటే తర్వాత ఖచ్చితంగా కవర్ చేసేటోన్ని. కవర్ చేస్తావా? ఏంది నువ్వు కవర్ చేసేది? ఎనిమిది మ్యాచ్లు ఆడితే నూట యాభై నాలుగు రన్స్ కొట్టినావు, అది కూడా నూట యాభై ఒకటి బాళ్ళల్లా, అంటే వంద స్ట్రైక్ రేట్తోనే ఆడినావు. మూడు సార్లు రెండు రన్లు కొట్టి అవుట్ అయినావు. పోనీ స్ట్రైక్ రేట్ తక్కువ ఉంటే తక్కువ ఉన్నది అనుకుంటే కనీసం టాప్ ఫిఫ్టీన్ రన్ స్కోరర్లో కూడా లేదు నీ పేరు. నువ్వేదో పోటుగానివని నీకు మళ్ళీ అందరికంటే ఎక్కువ పైసలు ఇచ్చి తీసుకున్నాడు. గీ బాబర్ సంగతి వదిలే స్మిత్తు, గీ రిజ్వాన్ అయితే ఇంకా దారుణం. ఎనిమిది మ్యాచ్లల్లా నూట అరవై ఏడు రన్లు కొట్టిండు నూట అరవై నాలుగు బాళ్ళల్లా. వీళ్ళిద్దరిది సేమ్ స్ట్రైక్ రేటు గదే వంద. ఇంకో హైలైట్ ఏంటంటే లాస్ట్ మ్యాచ్లో గీ రిజ్వాన్కి ఆడు అత్తలేదని రిటైర్డ్ అవుట్ చేసి మరి పెవిలియన్కి పిలిచి వాళ్ళ కెప్టెన్ బ్యాటింగ్కి పోయిండు. అవమానం, నా చరిత్రలో ఇంత అవమానం నాకు ఎప్పుడు జరగలేదు. లాస్ట్కు ఫోర్లు సిక్స్లు కొడదాం అనుకునే టైంకే నన్ను రిటైర్డ్ అవుట్ చేసి పెవిలియన్కి పిలిచిర్రు. బిగ్ బ్యాష్ లీగ్కి పిలిచి మరీ గిట్లా అవమానిస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
మేం కాబట్టి నిన్ను కనీసం రిటైర్డ్ అవుటే చేసినాం. ప్రపంచంలో వేరే ఏ లీగ్లో నువ్వు గిట్లా అన్నా ఈ పాటికి నిన్ను ఇంటికే పంపిస్తుండే. అరే ఆస్ట్రేలియా పిచ్లు అంటే బౌలింగ్కి అనుకూలిస్తాయి, ఇవేమన్నా బ్యాటింగ్ పిచ్లా రెండు వందల స్ట్రైక్ రేట్తో ఆడడానికి? బాబర్ తమ్ముడు, ఆట రాకపోతే రాదని ఒప్పుకో, అంతేగాని స్ట్రైక్ రేట్ల గురించి పిచ్ల గురించి నువ్వు మాట్లాడకు. యాస్టన్ టర్నరు మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేస్తాడు, నూట తొంభై ఆరు రన్స్ కొట్టిండు రెండు వందల స్ట్రైక్ రేట్తోని. ఫిన్ అలెన్ రెండు వందల పదకొండు రన్స్ కొట్టిండు నూట తొంభై మూడు స్ట్రైక్ రేట్తోని. ఎనిమిది మ్యాచ్లు అయినాక బిగ్ బ్యాష్ లీగ్లో టాప్ ఫిఫ్టీన్ రన్ స్కోరర్స్ మొత్తం వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్తోనే బ్యాటింగ్ చేసిళ్ళు. అంటే వాళ్ళు వేరే పిచ్ల మీద, మీరు వేరే పిచ్ల మీద ఆడతారా? ఏ రిటైర్మెంట్ ఏజ్ దగ్గరికి వచ్చినాక కూడా నేను సెంచరీలు హాఫ్ సెంచరీలు చంపుతానా? అసలు వీళ్ళని కాదు వార్నరు, వీళ్ళని ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళని అనాలే. వీళ్ళ బదులు ఇండియన్ టీంలో అండర్ నైన్టీన్ కాడే పిల్లగాళ్ళని తీసుకొచ్చినా కానీ మంచిగా ఆడతారు. ఏం మాట్లాడతానో స్మిత్, మా అండర్ నైన్టీన్ పిల్లగాళ్ళు మాకంటే ఎక్కువ స్ట్రైక్ రేట్తో ఆడతారు. వైభవ్ సూర్యవంశీ, ఆయుష్ మాత్రే ఆట కనుక వీళ్ళిద్దరు చూస్తే దెబ్బకు హార్ట్ అటాక్ వచ్చిపోతారు. అదంతా కాదు కానీ ఎందుకని మీరు ఈ బిగ్ బ్యాష్ లీగ్ని టెస్ట్ ఫార్మాట్లో జరపకూడదు? అప్పుడు చూపిస్తాం మీకు మా టాలెంట్. రిజ్వాన్ బ్రో, ఇప్పటి వరకు మనకు జరిగిన అవమానం చాలు, ఇక రెండు మ్యాచ్లు మిగిలినాయి, అవి ఆడుకొని సప్పడే ఇంటికి పోదాం. ఇంత జరిగినాక కూడా మిగిలిన రెండు మ్యాచ్లు మిమ్మల్ని ఆడిచ్చిల్లంటే గంతే ఇక వాళ్ళ పరిస్థితి. వాస్తవం చెప్పాలంటే ఏ వ్యూయర్షిప్ పెరగాలని వీళ్ళని తీసుకున్నారో అదే వ్యూయర్షిప్ వీళ్ళ వల్లనే మింగుతానట్టున్నది. వాస్తవం చెప్పాలంటే వాళ్ళ టీ ట్వంటీ టీంలనే వాళ్ళని తీసుకుంటలేరు, మనం తీసుకొని తప్పు చేసినాం. ఏం చేద్దాం తీగ. ఓకే బాయ్స్, ఫస్ట్ మ్యాచ్ గెలిచినట్టే సెకండ్ మ్యాచ్ కూడా సింపుల్గా గెలవాలి, సిరీస్ సీల్ చేయాలి గంతే. ఫస్ట్ మ్యాచ్ కాబట్టి దేవునికి ఇచ్చినాం, సెకండ్ మ్యాచ్ ఖచ్చితంగా గెలిచేది మేమే. Let's meet in the ground.